పవన్ దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, ఎస్సీలపై పవన్ కళ్యాణ్ చేసిన తన వ్యాఖ్యలను, ఎస్సీలపై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను. ఎస్సీలకు పవన్ కళ్యాణ్ వెంటనే, ఎస్సీలకు పవన్ కళ్యాణ్ వెంటనే, ఎస్సీలకు పవన్ కళ్యాణ్ వెంటనే. పవన్ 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 కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్, పవన్ కళ్యాణ్. దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. జై భీమ్, జై భీమ్, జై భీమ్.
పై పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను, దళిత పేటలపై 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 పవన్ కళ్యాణ్ చేసిన వ్యాఖ్యలను, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత, దళితుల ఐక్యత.
జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్. Pawan Kalyan down, Pawan Kalyan
down, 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 down.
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 Pawan Kalyan
పెట్టుకోకు, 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 పెట్టుకోకు.
దళితుల ఐక్యత, దళితుల ఐక్యత. పవన్ కళ్యాణ్
చెప్పకుండా పవన్ కళ్యాణ్ తప్పించుకుందామని చూస్తే మాత్రం వారి దిష్టి బొమ్మలు తగలేయడానికి కూడా దళిత సంఘాలు సిద్ధంగా ఉంటారని, నిరసన ఏ రూపంలో ఉంటుందో కూడా ఆయనకి తెలియకుండా ఉంటుందని, ఎందుకంటే ఆయనకి దళితుల నిరసన యొక్క రుచి ఇంకా చూడలేదు. ఇప్పటి వరకు కూడా ఆయన హానీమూన్ పీరియడ్ లోనే ఉన్నాడు. పార్టీ పెట్టినప్పటి నుంచి కూడా ఇంకా నిరసన అనేది ఎలాగుంటుందో తెలియలేదు. మరి ముఖ్యంగా దళితుల నుంచి వచ్చే నిరసన ఒక ముఖ్యమంత్రినే పదవి నుంచి తొలగించిందనే విషయం ఆయనకి ఇంకా తెలిసి ఉండదు. ఇంకో ముఖ్యమంత్రి పదవి పోవడానికి కూడా దళితులే కారణం అనే కూడా ఆయనకి తెలిసి ఉండదు. ఆయన ఇంకా హానీమూన్ లో ఆటలు పాటలతో డూయట్లతో గడుపుతున్నారు. పవన్ కళ్యాణ్ గారు, మిమ్మల్ని ఎంతో గౌరవంగా ఒక శాసనసభ్యుడిగా ఇక్కడ ఎన్నుకున్న జనానికి మీరు ఇదా ఇచ్చే గౌరవం? వారిని దొంగలుగా, ద్రోహులుగా చూస్తే మాత్రం ఇక్కడున్న జనం మిమ్మల్ని ఈ పిఠాపురంలో కూడా అడుగెట్టకుండా చేస్తారని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే రాష్ట్రంలోని యావత్ దళిత జాతి కూడా క్షమాపణ చెప్పకపోతే పిఠాపురంలో అడుగెట్టి మా సత్తా ఏంటో చూపించడానికి సిద్ధంగా ఉంటామని మీకు తెలియజేస్తున్నాం. కాబట్టి మీరు అతి త్వరలోనే దీనికి స్పందించి దీనికి ఒక ముగింపు పలకాలని మేము కోరుతున్నాం. జై భీమ్.
పండు అశోక్ కుమార్, బివి రావు మాల మహానాడు జాతీయ అధ్యక్షుడిని. ఈరోజు ఎంతో బాధతో ఒక పండగలో కూడా బాధాతప్త హృదయంతో ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి వచ్చి శాంతియుతంగా, అంత బాధ అంతలో కూడా శాంతియుతంగానే పవన్ కళ్యాణ్ గారికి తమ నిరసన తెలియజేయడానికి వచ్చిన సోదరులందరికీ కూడా నా హృదయపూర్వక జైభీములు. ఈరోజు మన పిఠాపురం శాసనసభ్యులు మరియు డిప్యూటీ సీఎం అయిన పవన్ కళ్యాణ్ గారు 2 రోజుల క్రితం గంజాయిపై ఒక వ్యాఖ్య చేస్తూ, ఇది ముఖ్యంగా రథాలపేట మరియు అగ్రహారం, ఇందిరానగర్ కాలనీ నుంచే సప్లై అవుతుందనే ఉద్దేశం వచ్చేలాగా ఆయన వ్యాఖ్యలు చేయడం, ఇది ప్రతి మీడియాలోనూ, చివరికి తెలుగుదేశం ఫేవరబుల్ గా ఉన్న ఈనాడు, ఆంధ్రజ్యోతిలో కూడా పేర్లతో రావడంతో ప్రతి చోట నుంచి కూడా ఈ పేటల నుంచి నిజంగా సప్లై అవుతుందనే భావన కలిగించేదిగా ఉంది. ఇటువంటి వ్యాఖ్యలు తప్పు. మీకు ఎటువంటి సాక్ష్యాలు, ఎటువంటి దానిపై ఎవిడెన్స్ లేకుండా మీరు ఇటువంటి తప్పుడు ఆరోపణలు చేయడం అంటే అది మీ నిజ స్వరూపాన్ని తెలియజేస్తుంది, మీకు దళితులపై ఉన్న ఉద్దేశాన్ని తెలియజేస్తుందని మేము భావిస్తున్నాం. ఇప్పుడు వరకు మీరు రాజ్యాంగాన్ని, అంబేద్కర్ బొమ్మని పక్కన పెట్టుకుంటే మీరు రాజ్యాంగవాదులుగా భావించాం, కానీ మీలో ఉన్న మనువాదులను ఇప్పుడు చూస్తున్నాం. ఎందుకంటే ఇక్కడ అంబేద్కర్ అభిమానించే ఏ వ్యక్తి కూడా ఇటువంటి దురాగతాలు చేయరు, ఎటువంటి తప్పుడు పనులు చేసే వ్యక్తులు కాదు. ఎప్పుడూ కూడా స్మగ్లర్లుగా కానీ దొంగలుగా కానీ పట్టుబడిన చరిత్ర ఈ పేటలో కానీ ఈ దళిత జాతిలో కానీ ఎక్కడా లేదని మీరు ముందుగా తెలుసుకోవాలి. ఎందుకంటే ఇక్కడైతే మాత్రం మన ఇక్కడ పేటల్లో అనేక మంది జడ్జీలు పుట్టిన ప్రదేశం ఇది. అలాగే అంబేద్కర్ తిరిగి ఉన్న పిఠాపురం ప్రాంతం ఇది. అలాగే అతి పెద్ద పెద్ద డాక్టర్లు కూడా ఇక్కడి నుంచి వచ్చిన ప్రదేశం. ఇటువంటి వాళ్ళందరూ కూడా ఈ రోజు సభ్య సమాజం ముందు మీరు చేసిన వ్యాఖ్యలకు తలదించుకునే విధంగా ఉంది. కాబట్టి ఇది ఎప్పటితో మీరు దీనికి ఫుల్ స్టాప్ పెట్టే విధంగా మీరు క్షమాపణ చెప్పి ఈ వ్యాఖ్యలను తక్షణం ఉపసంహరించుకోవాలి. లేకపోతే ఈ శాంతియుత ఉద్యమే ఒక పెద్ద ఉద్యమంగా తయారవ్వకముందే మీరు మీ నియోజకవర్గంలో క్షేమంగా ఇప్పుడు వచ్చినట్లే అడుగు పెట్టాలంటే మాత్రం దళితులకు క్షమాపణ చెప్పుకోవాల్సిన అవసరం ఉంది. లేకపోతే మీరు పోలీసు వ్యవస్థతోటి పోలీసుల మధ్యలోనే ఇక్కడికి బయటికి రావాలి, కానీ మీరు ధైర్యంగా వచ్చే పరిస్థితి ఉండదు. మా నిరసనాగ్నికి మీరు బలవలసిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఈ నిరసన భారీ ఎత్తున పెరగకముందే ఈ సమస్యకు ఒక పరిష్కారం చూపించి దీనికి క్షమాపణ చెప్పి మీరు చెప్పింది తప్పు, మీకు వచ్చిన నివేదిక తప్పు అని సభ్య సమాజానికి యావత్ రాష్ట్రానికి తెలియజేయకపోతే మా గుండెల చప్పుడు ఇంకా గట్టిగానే వినపడుతుందని మీకు తెలియజేస్తున్నాను. ఎందుకంటే ఇక్కడ పేటల్లో ఉన్న ప్రతి యువత కూడా ఈ రోజు మీరు చేసిన కామెంట్ తో చాలా భయంగా ఉంది. ఇక ముందు గంజాయిపై ఏ కార్యక్రమం చేపట్టినా మన పేటల నుంచే మొదలయ్యే పరిస్థితి ఉంది. ఇక్కడ లేని వ్యక్తులకు ఈ గంజాయి అనే అపవాదు తీసుకొచ్చి వీళ్ళని దోషులుగా చిత్రీకరించే పరిస్థితులు కనపడతాయి. కాబట్టి మీరు తక్షణం ఈ ఈ ఈ మీరు చెప్పిన ఈ మాటను వెనక్కి తీసుకోవాలి, క్షమాపణ చెప్పాలి. లేకపోతే మేము చెప్పే నిరసనకు మీరు బలయ్యవలసిన అవసరం ఉంటది. కాబట్టి మీరు అతి త్వరలోనే దీనిపై స్పందించాలి. లేకపోతే మేము కొంత టైం ఇస్తున్నాం, ఆ టైంలోగా మీరు క్షమాపణ చెప్పకపోతే మా నాయకులందరూ కూర్చుని చేసే ఒక తీర్మానం మరియు నిరసన కార్యక్రమాలు ఎలా చేయాలనేది రూపకల్పన అతి త్వరలోనే అందరూ కూర్చుని రూపకల్పన చేస్తారు. దానిలో భాగంగా యావత్తు భారత ఆంధ్రప్రదేశ్ కూడా చలో పిఠాపురం పిలుపునిచ్చి మీకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమాన్ని చేపట్టబోతున్నామని మాత్రం మేము తెలియజేస్తున్నాం. జై భీమ్.